హలో ఎవరు వన్ ఈ రోజు మనం వై జంక్షన్ దగ్గర మహీంద్రా నియాన్ మోటార్స్ అయితే వచ్చేసాము మహీంద్రాలో ఎప్పటికప్పుడు న్యూ వర్షన్ కార్స్ వచ్చేస్తాయి కదా అదే విధంగా ఈ రోజు మనం మహీంద్రా బొలేరే నియో సో కార్ రివ్యూ చూసేద్దాం లెట్స్ వాచ్ ప్రస్తుతం మనతోటి సేల్స్ ఎగ్జిక్యూటివ్ చరణ్ గారు ఉన్నారు ఒకసారి మాట్లాడు చూద్దాం హలో అండి సార్ మామూలుగా ఓల్డ్ వర్షన్ తోటి చూసుకుంటే ఈ వర్షన్ ఎలా ఉంది ఇది మన కంప్లీట్ ఎస్యూబీ వెహికల్ సార్ మన బులెరు నియో ఎంటెన్ ఆర్ దీంట్లో వచ్చేసి మనకి ఫ్రంట్ టెన్ పీక్స్ లోగో తోటి ఒక చేంజెస్ ఉంది సార్ మనకి దాని తర్వాత వచ్చేసి మనకి ఇది ఎంవాకి ఇంజన్ సార్ మనకి వన్ పాయింట్ ఫైవ్ సిసి ఇంజన్ తోటి ఉంటుంది హండ్రెడ్ పిఎస్ తోటి ఉంటుంది టూ సిక్స్టీ ఎన్ఎం టార్క్ తోటి ఉంటుంది సార్ ఇది టోటల్ వచ్చేసి ఇది మనకి సెవెన్ సీటర్ వెహికల్ సార్ బుల్లెరనియో సీటర్ ఇది మనకి ఆఫ్ రోడింగ్ కూడా మనకి యూజ్ అవుతుంది సార్ ఆఫ్ రోడింగ్ వెహికల్ కూడా ఓకే ఒక్కసారి మనం లోపలికి వెళ్ళి లోపల కూడా ఎలా ఉందో ఒక్కసారి చూసేద్దాం ఓకే సార్ ఎస్ చరణ్ గారు మనకు చూసుకుంటే డిస్ప్లే ఇదంతా కూడా ఒక్కసారి ఇది మనకు ట్వంటీ టూ పాయింట్ ఎయిట్ ఇంచెస్ ఇన్ఫోటైన్ సిస్టమ్ సార్ మనకి దీంట్లో వచ్చేసి మనకి హండ్రెడ్ ఆటో ఆపిల్ కార్ప్లే కూడా ఉంటుంది మనకి దీంట్లో మనకి ఇంకో వచ్చేసి మనకి బ్లూ సెన్స్ యాప్ అని ఉంటుంది మనకి దీంట్లో వచ్చేసి మనకి రేంజ్ ఎంత ఉంది దీని ఎకనామీ ఈకోస్పోడు అన్ని ఉంటాయి సార్ దీంట్లో వచ్చేసి మనకి రఫ్ అండ్ టఫ్ కూడా యూజ్ చేయచ్చు సార్ ఆఫ్ రోడ్ ఆన్ రోడ్ వెహికల్ దీంట్లో వచ్చేసి ఒక స్పెషల్ ఏముందంటే ఎమ్మెల్డీ అని మల్టీ లింక్ డైరెక్షన్ అని ఎమ్మెల్డీ ఆఫ్ రోడింగ్ వెహికల్ కి ఇది కిజ్ యూజ్ చేసుకోవడానికి ఉంటుంది సార్ ఇక్కడ మన గేర్ షిఫ్టింగ్ కూడా వచ్చేసి ఫైవ్ ప్లస్ వన్ ఫైవ్ ప్లస్ వన్ మనకి ఇక్కడ డాష్ బోర్డు మనకి ఇక్కడ ఇది కూడా ఉంటుంది సార్ మనకి గ్లో బాక్స్ ఇది మనకి ఇప్పుడు దీంట్లో చేంజెస్ వచ్చింది అంటే ఇంతకు ముందు మనకి ఇంటీరియర్ ప్యూర్ బ్లాక్ వస్తుండేది సార్ ఇప్పుడు మనకి ఇది లెదర్ మోకా ఇంటీరియర్ లెదర్ బ్రౌన్ లో వచ్చేసింది సార్ ఓకే మామూలుగా మనకి ఇంతకు ముందు దాంట్లో ఎట్లా ఉండేది సార్ మామూలుగా చేంజెస్ అంటే మంచిగానే చేంజెస్ జరిగాయి సార్ చేంజెస్ వచ్చేసి మనకి ఒకటి ఫ్రంట్ గ్రిల్ ఒకటి దీంట్లో వచ్చేసి మనకి లోపల ఇంటీరియర్ లో అయితే ఈ మోకా ఇంటీరియర్ వచ్చింది సార్ దీంట్లో ఓకే మాములుగా ఇప్పుడు ఆఫ్టర్ తర్వాత చూసుకుంటే కార్స్ సేల్స్ సార్ పెరిగాయండి సేల్స్ కూడా పెరిగాయి మనకి ఈ వెహికల్ పైన వన్ లాక్ టెన్ మనకి జిఎస్టి ద్వారా తగ్గింది సార్ ఇంక్రీజ్ అయింది ఆఫ్టర్ మనకి జిఎస్టి కన్నా ముందు ఎక్స్ షో రూమ్ లెవెన్ చేంజ్ ఉండే సార్ ఇప్పుడు వచ్చేసి ఎక్స్ షో రూమ్ టెన్ లాక్స్ థర్టీ నైన్ థౌసండ్ అయింది మనకి మామూలుగా మైలేజ్ మామూలుగా మైలేజ్ మనకి కంపెనీ నుంచి సాటిస్ఫై మైలేజ్ మనకి ఎయిటీన్ ఇచ్చారు సార్ సెవెంటీన్ సిక్స్టీన్ వరకు మనకి మైలేజ్ వస్తుంది సార్ ఇది ఆ ఆఫ్ రోడ్ లో కూడా మీకు ఫిఫ్టీన్ అలా వస్తుంది సార్ ఓకే మనకి ఇక్కడ స్టీరింగ్ దగ్గరకు వచ్చేసరికి అంటే సార్ మనకి ఇక్కడ క్రూజ్ కంట్రోల్ వచ్చేస్తుంది మనకి క్రూజ్ కంట్రోల్ లో అంటే మనకి హైవే మీద యూజబుల్ ఉంటుంది ఎట్ ఎ టైం మనం ఐటీ స్పీడ్ వెళ్ళాం అనుకోండి మనకి ఐటీ స్పీడ్ లో వెళ్తే ఈ క్రూజ్ సెట్ చేసుకుంటే మనకి ఎక్సిలేటర్ ఇవ్వాల్సిన అవసరం లేదు సార్ ప్లస్ మైనస్ పెట్టుకున్నాం అనుకోండి ఆటోమేటిక్ మనకి స్పీడ్ పెరగడం స్పీడ్ తోటి వెళ్ళొచ్చు వన్స్ మనం ఒక్కసారి బ్రేక్ మీద మనం టచ్ చేసాం అనుకోండి ఈ క్రూజ్ మోడ్ అనేది డియాక్టివేట్ అవుతుంది ఇంకోటి లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి అంటే స్టీరింగ్ వాంటెడ్ వాల్యూమ్ కంట్రోల్స్ ఇది మనకి డ్రైవింగ్ మోడ్ లో ఉన్నప్పుడు మనం స్టీరింగ్ పైన చేతి ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్ గా మనం ఇక్కడనే వాల్యూమ్ కంట్రోల్స్ సెట్ చేసుకోవచ్చు అప్ డౌన్ పెట్టుకోవచ్చు ఈ స్టీరింగ్ ఇది టూ స్కోప్ స్టీరింగ్ సార్ కూడా బిగ్ ఫ్యామిలీ కూడా మనకి బానే ఉంటుంది సార్ మనకి సెవెన్ ఈజీగా మనకు ఒక ఫ్యామిలీ అయితే సెటప్ దీంట్లో వెళ్ళిపోవచ్చు సార్ ఈజీగా ట్రావెలింగ్ చేయొచ్చు మన సేఫ్టీ పరంగా కూడా మహీంద్రాలో మనకి ఫైవ్ స్టార్ రేటింగ్ వెహికల్స్ ఉన్నాయి సార్ మామూలుగా ఇప్పుడు మనం చూసుకుంటే ఇప్పుడు మహీంద్రాలో ఈ ఈ వెహికల్ లో మనం చూసుకుంటే అంటే న్యూ వర్షన్ కదనా అవును సార్ సో లోపల మనకి సెట్టింగ్స్ ఏమేమి డిఫరెంట్ గా వచ్చారు మామూలుగా నార్మల్ గా అనుకుంటే మనకి ఒకటి ఇంటీరియర్ లో అనుకుంటే ఇది ఒకటి చేంజ్ అయింది సార్ నార్మల్ ఇది ఒకటి చేంజ్ మళ్ళీ ఇంకొకటి ఫ్రంట్ లో ఒక గ్రిల్ ఒకటి చేంజ్ అయింది సో నెక్స్ట్ మనకి చూసుకుంటే సో ఎదర్ మనకి లుక్స్ పరంగా కూడా సో కొంచెం స్పెషల్ గా ఉందని చెప్పుకోవాలి కదా స్పెషల్ గానే ఉంది సార్ మనకి ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ సైడ్ ఫుల్ స్టెప్ ఇచ్చారు సైడ్ ఫుల్ స్టెప్ ఇది మనకి లోపల ఏజ్డ్ పర్సన్ ఉంటే ఎక్కడానికి ఈజీగా ఉంటుంది ఏజ్డ్ పర్సన్ ఉంటే నెక్స్ట్ మనకు వచ్చేసి ఇక్కడ ఆర్ ఫిఫ్టీన్ అలెవెల్స్ ఇచ్చారు బై సెవెంటీ ఫైవ్ బై ఆర్ ఫిఫ్టీన్ అలెవెల్స్ ఇక్కడ వచ్చేసి మనకు టర్న్ ఇండికేటర్స్ వచ్చాయి సార్ టర్న్ ఇండికేటర్స్ మనకి ఇక్కడ వచ్చేసి హెడ్ ల్యాంప్స్ మనకి స్ట్రాటజిక్ హెడ్ ల్యాంప్స్ ఇచ్చారు దీంట్లోనే మనకి ఇండికేటర్స్ ఆలోచన ఇచ్చారు ఇక్కడ స్టైలిష్ ఫాగ్లామ్స్ కూడా ఇచ్చారు మనకి కింద కూడా స్టైలిష్ ఫ్యాగ్లామ్స్ మనకి ఇక్కడ ఈ గ్రిల్స్ కూడా డ్యూయల్ గ్రిల్స్ వచ్చాయి దాంట్లో మనకి సింగిల్ గ్రిల్ సింగిల్ వచ్చేది ఓకే సింగిల్ గ్రిల్ వచ్చేది ఇప్పుడు మనకు డిఎల్ క్రీల్ ఇవ్వడం వల్ల ఈ స్టైలిష్ లుక్ అనేది కూడా మనకి ఇక్కడ కనబడుతుంది సార్ కలర్స్ మనకు వచ్చేసి న్యూ కలర్ ఒకటి యాడ్ అయింది మనకు లో వచ్చేస్తుంది న్యూ కలర్ మనకి మైలేజ్ పరంగా ఏం చేంజెస్ ఏం లేదు మనకి ఇక్కడ సెవెన్ సీటర్ లో వచ్చేసరికి అంటే మనకి ఇక్కడ ఈ థర్డ్ రో లో వచ్చేసి క్యాప్టెన్ సీట్స్ ఇచ్చారు సైడ్ ఫేసింగ్ మనకి ఈ నియో మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఇది కూడా ఇక్కడ ఫుడ్ స్టెప్స్ కూడా ఇవ్వడం జరిగింది ఇక్కడ లోపల వాళ్ళకి వెళ్ళడానికి ఈజీగా చాలా ఈజీగా స్టెప్స్ ఇక్కడ ఇక్కడ మనకి టైల్ స్పైలర్ కూడా ఉంటుంది సార్ ఇది మనకి బ్యాక్ సైడ్ మనకి బ్రేక్ వేస్తే ఇక్కడ లైట్స్ కూడా వస్తాయి ఇక్కడ మనకి ఈ ఈ స్పే స్పేర్ వీల్ ఏదైతే ఉందో మనకి వీల్ క్యాప్ కూడా ఇవ్వడం జరిగింది బుల్లెరో లోగో తోటి వీల్ క్యాప్ కూడా ఇవ్వడం జరిగింది అండ్ మహేంద్ర లోగో తోటి కూడా ఇవ్వడం జరిగింది పిక్ లోగో తోటి సో లో న్యూ అనే చెప్పాలి హండ్రెడ్ పర్సెంట్ సార్ దీంట్లో మనకి ఇది బుల్లెరో న్యూ లో ఇది న్యూ లుక్ అనే చెప్పాలి